అదే పాజిటివిటీ నెమ్మదిగా అవుతుంది కానీ పర్మనెంట్ అని. సో తొంభై సెకండ్ల ద్వారా ఏమవుతుందంటే మనకు డైల్యూషన్ అనేది కాదనమాట. ఎనర్జీ ఒకటేసారి మనం చూడండి, తక్కువ బల్బ్ ఉంది అనుకోండి, దాని దాంట్లో తక్కువ ఎనర్జీ ఉంది అనుకోండి, బ్యాటరీ ఎలా వస్తాయి, ఇలా ఇలా నెమ్మదిగా వస్తాయి. అదే మంచి న్యూ బ్యాటరీస్ వేసామనుకోండి కరెక్ట్ వస్తాయి అనమాట. ఆ స్టేజ్కి మనం తీసుకొస్తున్నాం. ఈ తొంభై సెకండ్లు అంటే లెక్క పెట్టుకుని నైంటీ సెకండ్స్ అని కాదు, కాకపోతే వన్ మినిట్ వరకు అలా పెట్టుకున్నాం అనమాట. అలా పెట్టుకుని ఒక్కొక్క అడుగు వేసినప్పుడు, అంటే ఒక్క స్టెప్ వేసాము thank you, ఇంకొక స్టెప్ వేసాము thank you. మీరు రోజులో ఈ ప్రాక్టీస్ ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. వన్ మినిట్ టైం అయితే పెట్టుకోండి. దాని దాంట్లో మామూలుగా చెప్పాలంటే ఆ వన్ మినిట్ టైంలో హండ్రెడ్ స్టెప్స్ ఈజీగా అవుతాయి అన్నమాట. అందుకోసమనే అడుగుల మీద ఫోకస్ చేస్తలేరు. మళ్ళీ అడుగుల మీద ఫోకస్ చేస్తే thank you మీద ఉండదు అనమాట. ఎందుకంటే మన మనసంతా నెంబర్ కౌంటింగ్ మీదనే ఉంటుంది కాబట్టి. సో రేపటి ప్రాక్టీస్ అనుకున్నాం కదా, thank you for this room. మీలో మీరు పడుకునేటువంటి రూమ్కి ఎన్నిసార్లు thank you చెప్పుకుంటున్నారు, మీలో మీకు వాడేటువంటి వస్తువులకి ఎన్నిసార్లు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే కంప్లీట్ గా న్యూరో ప్లాస్టిసిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చూడండి, నేను ఎందుకంటే ఇప్పుడు నెగటివ్ థాట్స్ వస్తున్నాయి అనుకోండి, ఇదివరకు మేబీ ఏదైనా సెషన్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉండొచ్చు. అమాల్గమ్ అని ప్రోఫంటల్ కార్టెక్స్ అని ఒకటి ఉంటుంది. అది ఏమైతుంది అంటే గుర్తు పట్టేస్తుంది అనమాట వెంటనే. బాడీ ఏమనుకుంటది, నెగటివ్ అంటే ఫైట్ అండ్ ఫ్లైట్ మోడ్ అనమాట, ఫియర్ వర్రీకి వెళ్ళిపోతుంది కాబట్టి రక్షించేటందుకు ఏం చేస్తుంది, కార్టిసాల్ను మళ్ళీ రిలీజ్ చేస్తుంటుంది అనమాట. అందుకోసమనే అంటే మేబీ మన డిఎన్ఏలోనే ఫస్ట్ ఉంది కాబట్టి తొందరగా దానికి ట్రిగ్గర్ అవుతాం అనమాట. కానీ దాన్ని కృతజ్ఞత నింపడం ద్వారా ఫియర్ ప్లేస్ లో ఏమవుతుంది, complement, hope. Okay, hopeless place లో హోప్ వస్తుంది, జడ్జిమెంట్ ప్లేస్ లో కాంప్లిమెంట్ వస్తుంది. ఇది వరకు ఆ ఒక మనిషిలో లోపాలను వెతికే ప్లేస్ లో వాళ్ళలో ఉన్న మంచిని చూసే అటువంటి ప్లేస్ మనకు వస్తుంది అనమాట. వాళ్ళు ఎలా ఉన్నారని కాదు, మన యొక్క ఆలోచనలో విధానంలోనే చాలా మార్పు వస్తుంది. ఈ ఆలోచనల విధానంలో మార్పు రావడం ద్వారా మనకి మన పర్పస్ ఏంటి, మనకి ఏమి కావాలి, ఏది అవసరం, నిజంగా ఇది అవసరమా జీవితంలో. ఇప్పుడు ఏదైనా స్ట్రగుల్ ఉన్నారు, మనీ కానివ్వండి, రిలేషన్షిప్ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, కెరియర్, ఇవి నాలుగే కదా మన చుట్టూ, స్పిరిచువాలిటీ రైట్ తర్వాత. సో వీటన్నిట్లలో ఏదో ఒక ప్లేస్ లో ఎక్కడో ఒక దగ్గర ఉన్నప్పుడు వీటిని పట్టుకోవడం ద్వారా ఆ ఏరియా క్లియర్ అవడం ద్వారా ఇంకొక ఏరియా అనేది మీకు ఆటోమేటిక్ గా క్లియర్ అవుతుంది అనమాట. సో రేపటి మన యొక్క practice count your blessings. Okay, రోజు రాసినట్టే మార్నింగ్ ట్రై చేయండి, మార్నింగ్ రాయడానికి ట్రై చేయండి. ఓకే, ఆల్ఫా స్టేట్ లో ఉంటాం కాబట్టి. తర్వాత రోజు మొత్తంలో ఏదో ఒక సమయంలో ఇది ఫన్నీ అనిపిస్తుంది, మీ పిల్లలతో పాటు కూడా చేయించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా చేయండి. ఎలా అంటే ఏ టైం అయినా కానీ నేను చెప్తున్నాను, చూజ్ చేసుకోండి కొంచెం. ఇప్పుడు మడ్డు కూడా బాగుంటుంది రైనీ సీజన్ కాబట్టి అలా ట్రై చేయండి. ఒకవేళ ఆ ఫెసిలిటీ లేని వాళ్ళు, కింద నడిచే ఫెసిలిటీ లేని వాళ్ళు మీరు ఇంకెక్కడైనా చేయండి, కానీ ఓపెన్ స్పేస్ కింద ఉంటే బాగుంటుంది అనమాట. సో ఒకవేళ మీకు వన్ మినిట్ నాకు ఎలా అవుతుందో తెలియదు, ఈజీగా తెలిసిపోతుంది వన్ మినిట్. లేకపోతే అలారం పెట్టుకునైనా మీరు అలా పెట్టేసుకుని ఒక one minute, one point five minute అనేది మీ అడుగుల పైన కేంద్రీకరించండి. ఒక్కొక్క అడుగు అడుగు తీసుకున్నామా శ్వాస ఇన్హేల్, ఓకే. ఇంకొక రైట్ పాదం కింద పెడుతున్నాను, ఎక్సేల్ అయిపోతుంది, రిథమిక్ వస్తుంది, thank you. అలా మనం చూసుకుంటే నైంటీ సెకండ్స్, కొంతమందికి స్పీడ్గా నడిస్తే ఎయిటీ సెవెంటీ సెకండ్స్లోనే అయిపోతుంది. కానీ మన ఉద్దేశం అది కాదు కదా, మన రిథమిక్గా మనం దేనికి ఇంటెన్షన్గా ఇస్తున్నామో దాని గురించి అనమాట. సో మీకు ఎటువంటి ఇంటెన్షన్ లేదనుకోండి, ఫస్ట్ ఒక్కదానికి నేను ఇంతకుముందు అనుభవించిన జీవితానికి, ఈ రోజు అనుభవిస్తున్న జీవితానికి, ముందు అనుభవించే జీవితానికి ఏదైనా కానివ్వండి, నాకు సహాయం చేసిన వా- ఎవరైనా, ఎందుకంటే ప్రతి ఒక్కటి ఎనర్జీతోనే వర్క్ చేస్తుంది, ప్రతి ఒక్కటి ఒక్కరితోనే ఉంటుంది అనమాట. పేరెంట్స్, తల్లిదండ్రులు, నేచర్, ప్రకృతి, రైట్? ఇప్పుడు రైనీ సీజన్లో రైనీ లేకపోతే ఎవరు బ్రతకలేరు కదా, వాటర్ లేకపోతే అలా అన్నమాట. సో అలాంటి మనసులో కృతజ్ఞత నింపుకోండి, దాని ద్వారా అడుగులు అలా వేస్తూ వెళ్ళండి. మ్యాజికల్ ఫుట్ స్టెప్స్ అన్నమాట. మీరు వేసినటువంటి ప్రతి అడుగు ఒక మ్యాజిక్ లాగానే మారిపోతుంది. నెక్స్ట్ తర్వాత నిద్రకు పడుకోబోయే ముందు మ్యాజిక్ స్టోన్ ప్రాక్టీస్ అన్నమాట. సో ఇది చెప్పాను కదా చిన్న టాపిక్ అనేది, ఎందుకంటే ఇక్కడ మనం ఇన్సర్ట్ చేస్తున్నాము పాజిటివిటీని, గ్రేట్ఫుల్ని, లవింగ్ ఎనర్జీని, ఇవన్నీ హై లెవెల్ ఎనర్జీ కదా. ఎందుకంటే ఈ ఎనర్జీలో డిసపియర్ అనేటివి చాలా తొందర ఈజీగా కావన్నమాట. ఓకే, వాటిని మనం ఇన్సర్ట్ అంటే లోపలికి చొప్పిస్తున్నాము, పదే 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 చొప్పించడం ద్వారా ఏమవుతుందంటే ట్రాన్స్ఫార్మ్ అవుతూ న్యూ థాట్ అంటే కొత్త ఆలోచనలు అనేటివి మనకి నెమ్మది నెమ్మదిగా, అంటే పాజిటివ్ ఆలోచనలు అనేటివి పెయిన్ నుండి, ఫియర్ నుండి జాయ్, అబాండెంట్ లేదు. ఒకరికి ఇంకొక జాబ్ వచ్చింది అనుకోండి, ప్రమోషన్, ఒక జాయ్ ఫీలింగ్లో ఉన్నారనుకోండి, బ్లెస్ చేస్తాము. ఓకే, ఇంకొకరు అనుభవిస్తున్నారు కదా, అదే ఫీలింగ్ మీకు తర్వాత వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ మీరు ఏ పెయిన్ అయితే పడ్డారో ఆ పెయిన్ నుండి ఇంకొకరు కూడా సేమ్ ఉంటుంది, అందులో నుండి రిలీవ్ అవుతున్నారు. బ్లెస్ చేయండి ప్రతి ఒక్కరు. మీకు ఎవరైతే బాగా బాధ కలిగించారో ఫస్ట్ బ్లెస్ చేయండి. బ్లెస్ చేయడం అంటే వాళ్ళు మంచిగా ఉండాలని, మీకు ఏమైనా దీవెనలు దీవించడం వస్తే దీవించండి, విద్యా ప్రాప్తి వస్తానో ఇలాంటివి కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే చిన్న చిన్నవి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోడ్ మీదనే వెళ్తున్నారు అనుకోండి, ఒక మ్యారేజ్ జరుగుతుంది అంటే ఇక్కడ చూస్తే మనకు హార్సెస్ని యూజ్ చేస్తారు కదా తీసుకెళ్ళటానికి, లేకపోతే ఇంకేదో అయినా కానివ్వండి, ఏది కనిపిస్తే దాన్ని బ్లెస్ చేయండి అనమాట. అంటే కొన్ని కొన్ని ఎనిమల్స్ కానివ్వండి, బర్డ్స్ కానివ్వండి, అవి సింబాలిక్ గా ఉంటాయి అన్నమాట. రేపటి రోజు అలాంటి వాటికి ఆ, చాలా అలైన్ అవుతుంది రేపటి రోజుకి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు గుర్రం కనిపించింది అనుకోండి, అది మీకు చూపెడుతుంది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మీరు స్టక్ అయ్యారనుకోండి, అది ఏం చూపెడుతుంది? మీ యొక్క స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి అన్నమాట. అంటే సైన్స్, యూనివర్సల్ సైన్స్ ఇలాగే ఉంటాయి అనమాట. అంటే thank you చెప్పుకోండి మీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అండ్ స్టామినా. మీలో తక్కువైంది అనుకోండి, okay I need to improve అలా అనమాట. అందుకోసమనే రేపు ఇలాంటివి లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీస్.